MLA వచ్చింది కదా, MLA sir వచ్చి కదా, చెట్టు మనోళ్ళు అంతా డిపార్ట్మెంట్ నరికేస్తానని చెప్పి కదా.
నరికిస్తానని. మరి ఎవరు ఏం రాలేదయ్యా. నా చూసి అని చెప్పి మాట్లాడి కూడా.
ఏమని సారు?
తీపిస్తాను అని, అంత సాయంత్రం కల్లా అంతా క్లీన్ తీపిస్తాను.
ఎవరు రాలేదు? నువ్వు ఎవరు నాకు?
నా కొడుకు నరికినా, నా పెద్ద కొడుకు.
ముగ్గురు పిల్లల్ని పట్టుకొని తమ్ముళ్ళని నరుకుతున్నా. అని కోసా మిషన్తోన. కోసి, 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 కోసి చూసా.
ఎంత అడిగారు వాళ్ళు కోసేకి?
30,000. 30,000 అడిగా. ఇద్దరు మనుషులు వస్తాము, అంత నరికిస్తాము.
ఈ సందు నిండా పడే.
30,000 రూపాయలు?
ఆ, 30,000 అడిగా.
సందు నిండా పడే చెట్లు.
అధికారులు మళ్ళీ MLA sir చెప్పినాక రాలేదా తర్వాత?
ఎవరు రాలేదు ఇక్కడ. మరి కరెంట్ కూడా ఇన్ఛార్జ్ చేసి చేసి ఎవరు మరి.
మా అవతలికి.
కరెంటు వాళ్ళు వచ్చి, వాళ్ళేమో అప్పుడేం చెప్పిరి వచ్చి, అప్పుడు ఆ కొమ్మలు వాళ్ళు నరికేసి పోయినాక అంత క్లీన్ చేసినాక కరెంట్ వేసుకోండి అని. కరెంట్ వేసే కూడా రాలేదు.
కాదన్నా ఈరన్నా, పొద్దున్న నుంచి నీ ఒక్కడే నరికినావా కట్లన్నీ, చెట్లని?
2 గంటల వరకు పార్థసారథి వస్తాడు, ఉండు, ఉండు అని చెప్పారు. పొద్దున్న నుండి అయితే దాన్ని ఆపరనా మనం?
కాదు, నేను అడిగింది చెప్పు.
మనం తీసుకుంటాం.
MLA గారు చెప్పు కదా సారు.
చెప్పినాడు కానీ ఎవరు అయితే రాలేదన్న. ఈరోజు సండే ఒకటి ఉంటుంది. వాళ్ళు వచ్చేంత వరకు మనం అట్లే పెట్టుకుని
నువ్వు ఒక్కడే నరుకుతావా మొత్తం?
మొత్తం నేను ఒక్కడే నరుకుతాను.
MLA sir చెప్పు కదా, అధికారులు వచ్చి చెట్టు నరికేస్తారని.
ఎవరైతే రాలేదు.
రాలేదా? కరెంటులు?
కరెంటు ఇప్పుడు ఫోన్ చేసి ఈయన వచ్చాడు. మా ఏరియాలో ఉంటాడు కాబట్టి అబ్బాయి వెనకనే స్పందించాడు.
ఓకే.
పొద్దునైనా స్పందించాడు, ఇప్పుడైనా మేము ఫోన్ చేసి సెట్ అయిపోతే అయిపోయినాక ఫోన్ చేయనా మేము వస్తామన్నారు, వచ్చాడు.
MLA sir చెప్పిన మాట కట్లు నరకలేదు వాళ్ళు అధికారులు.
రాలేదు.
మీరు శక్తి ఉంది కాబట్టి నరుకున్నారు, లేనైతే పరిస్థితి అధ్వానమే కదా.
తల్లి పిల్లలు బయట ఉన్నామబ్బా. ఏం చెప్పారు, తల్లి పిల్లలు అందరూ బయటే పడేమా, ఎవరు చెట్టు తీయలేదు, ఏం తీయలేదు, మమ్మల్ని మాట్లాడించింది దిక్కులేదు.
MLA sir వచ్చినా కూడా లేదా?
లేదు.
మరి MLA sir చెప్పు కదమ్మా.
MLA sir వచ్చే చెప్పే పాయ, చెప్ప ఎవరు రాలేదు మా తగ్గంటే ఎవరు దిక్కే వచ్చింది లేదు. పొద్దున్న నుండి బయటే పడాం తల్లి పిల్లలు గాలి.